హాయ్ అండి, welcome back to ASHVIKA vlog. ఈ వీడియోలో నేను ఈజీగా పెసరట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చూపించినట్టు ఈ గ్లాస్ నిండా పెసర్లు తీసుకున్నానండి. అవి గిన్నెలో పోసాము. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ మినపప్పు వేయాలి. అలాగే ఇందులో బియ్యము వన్ స్పూన్ పడుతుందండి. మూడింటిని ఒక దగ్గర మిక్స్ చేసి వాటర్ వేసి క్లీన్గా కడిగి పెట్టుకోవాలి ఓవర్ నైట్ మొత్తము. ఇలా నానినటువంటి పెసర్లని మిక్సీ చేసుకోవాలండి మిక్సీ జారిలో వేసుకొని. అలాగే ఇందులో కారం కోసం రెండు పచ్చిమిర్చిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. పెసర్లని నైట్ నానబెట్టుకోవాలండి. రేపు మార్నింగ్ చేసుకునేది ఉంటే దోశ ఈ రోజు నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టినటువంటి పెసర్లను మిక్సీ చేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్నటువంటి పిండిని ఒక బౌల్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా పెసర దోశ వేసుకోవడానికి బ్యాటర్ రెడీ అయ్యిందండి. ఇదే క్వాంటిటీతో మీరు దోశ పిండిని ప్రిపేర్ చేసుకోండి, చాలా ఈజీగా వస్తాయి దోశలు. ఈ పిండిలో వాటర్ క్వాంటిటీని చూసుకుంటూ వేసుకోవాలండి, మరీ పల్చగా అవుతే దోశ రాదు. టెన్ మినిట్స్ తర్వాత నార్మల్గా మనం వేసుకున్న దోశ లాగానే దీన్ని కూడా వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాతనే దోశ వేయాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేయాలి. దోశ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి రెండు వైపులా. పెసరట్టు వేసిన తర్వాత దానిపైన ఆయిల్ వేయాలండి రౌండ్గా. ఇలా ఈ వీడియోలో చూపించినట్టు ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ కాల్చుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే ఇలా ఈజీగా. చాలా మందికి పెసరట్టు చేయడం రాదండి. ఇలా ఈజీగా ఇంట్లో ఇంతే క్వాంటిటీతో పెసరట్టు చేసుకోండి ఫ్రెండ్స్. పెసర దోశలో చాలా మంది బియ్యం ఎక్కువగా వేస్తుంటారు. అలా వేయకుండా పెసర్లు ఎక్కువ తీసుకోవాలి, అలాగే బియ్యం తక్కువ తీసుకోవాలి. మినప్పప్పు కూడా కొంచెం పడుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా వస్తాయి. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెసరట్టు చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అలాగే హెల్తీ కూడా. పిల్లలకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. ఇలా పెసరట్టును ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.